రాష్ట్రం నుంచి వెళ్లిపోయిన పరిశ్రమల్ని తిరిగి తీసుకువస్తామని తెలుగుదేశం ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ అన్నారు అన్నమయ్య జిల్లా రాజంపేట యువగణం సభలో యువతతో ఆయన ముఖాముఖి నిర్వహించారు యువత రాష్ట్రాల వైపు చూడకుండా సొంత రాష్ట్రంలోనే ఉద్యోగం వచ్చేలా చర్యలు తీసుకుంటామన్నారు ఇంకా అభివృద్ధి సంక్షేమం ఎంత స్పీడ్ వెళ్తాం డౌట్ ఎందుకు వెళ్ళిపోయిన పరిశ్రమలకి పతిమలాడి మళ్ళీ పెట్టుబడి ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొస్తాం మీ లాంటి యువతికి ఉద్యోగాలు ఉపాధి కల్పించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది అదే విధంగా ఇంకో చెప్పు బీటెక్ కంప్లీట్ అయిపోయింది సార్ ఇట్స్ బిన్ ఇయర్ వన్ ఇయర్ అయిపోయింది సార్ ఇప్పటికే నేను బెంగళూరు వెళ్ళాను సార్ బెంగళూరుకి వెళ్తే నువ్వు ఏ స్టేట్ నుంచి వచ్చిన అంటే ఒకటే సార్ ఏపీ అన్న సార్ ఏం మాట్లాడకుండా బయట పంపించేసాడు సార్ మన విధంగా డెవలప్ చేద్దాం అనుకుంటున్నారు సార్ మీరు ఐదు సంవత్సరాల పరిశ్రమలు మనం తీసుకొస్తాం మన గడ్డపై మనకే ఉద్యోగాలు కల్పిస్తాం పక్క రాష్ట్రాలు వస్తే నో ఎంట్రీ ఓన్లీ ఫర్ ఆంధ్ర అని తీసుకొస్తాం మీరు వారే షామీ ఫోన్ మేడ్ ఇన్ ఆంధ్రప్రదేశ్ మీరు భారతదేశంలో తిరిగే కియా కార్లు మేడ్ ఇన్ ఆంధ్రప్రదేశ్ సిసిఎల్ టీవీ మేడ్ ఇన్ ఆంధ్రప్రదేశ్ అపోలో టైర్స్ మేడ్ ఇన్ ఆంధ్రప్రదేశ్ హీరో టూ వీలర్ మేడ్ ఇన్ ఆంధ్రప్రదేశ్ పెయింట్ ఉంది కదా ఏషియన్ పెయింట్స్ పెయింట్ డబ్బాలో పెయింట్ కూడా మేడ్ ఇన్ ఆంధ్రప్రదేశ్ ఐదు సంవత్సరాలు ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చాం మళ్ళీ ఇంకా ఐదు సంవత్సరాలు డబుల్ ఇంజిన్ దగ్గర ఎన్ని తీసుకొస్తా ఆలోచించు అది మా లక్ష్యం ఇరవై లక్షల ఉద్యోగాలు తప్పనిసరిగా మేము కల్పిస్తాం థ్యాంక్ యూ తమ్ముడు